డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి అయిన ఏప్రిల్ పద్నాలుగో తేదీన నంద్యాల మున్సిపాలిటీ పరిధిలో అంబేద్కర్ విగ్రహానికి భూమి పూ- పూజ ఇక్కడే చేయడం జరిగింది. మరియు వెంటనే విగ్రహాన్ని పూర్తి చేసి నంద్యాల పట్టణ ప్రజలకు అంకితం చేస్తామని ఆ రోజు నంద్యాల జిల్లా కలెక్టర్ గారు మరియు నంద్యాల మున్సిపల్ ఆ, కమిషనర్ గారు, అదేవిధంగా మంత్రి ఎన్ఎండి ఫరూక్ గారు కూడా హామీ ఇచ్చారు. ఏప్రిల్ పద్నాలుగో తేదీ అయిపోయింది. ఇప్పుడు దాదాపుగా రెండు నెలలు పూర్తి అయిపోయి మూడో నెలలోకి వచ్చాము. కానీ ఇంతవరకు ఒక చిన్న పని కూడా ఇక్కడ మొదలు పెట్టలేదు విగ్రహం గురించి. ఇది ఎంతవరకు న్యాయం? మనం చూసుకుంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారతదేశానికి మొట్టమొదటి న్యాయశాఖ మంత్రి. అదేవిధంగా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో న్యాయశాఖ మంత్రి గారు ఎన్ఎండి ఫరూక్ గారు కావడం చాలా అభినందన విషయం. ఆయన ఆయన కూడా ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ న్యాయశాఖ మంత్రి. ఆయన ఎంతవరకు ఈ విధంగా దీని విగ్రహాన్ని ఏర్పాటు కోసము ఇంకా ముందుకు వచ్చి పనిచేసి ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేస్తే ఎంత బాగుండేది. కానీ అది ఏమీ జరగలేదు. ఇలాగే మనం చూసుకుంటూ పోతే మళ్ళీ ఏప్రిల్ పద్నాలుగు వస్తుంది, మళ్ళీ అంబేద్కర్ జయంతి వస్తుంది, కానీ ఇక్కడ విగ్రహం అయితే పెట్టరు వీళ్ళు. వీళ్ళతో కాదు, ఈ మున్సిపల్ కమిషనర్తో కాదు, మరి ఈ ప్రభుత్వ అధికారులతో కాదు. ఇది కేవలం ఒక నిర్లక్ష్యం మాత్రం. ఇక్కడ అంత మహనీయుల విగ్రహం నంద్యాల ఎక్కడా లేదని అన్ని సంఘాలు, ప్రజా సంఘాలు ఆ రోజు పోరాటాలు చేసి చేస్తే అడపాదడపగా వచ్చి ఏదో వాళ్ళని సర్ది చెప్పాలి, వాళ్ళ నోర్లు ముయ్యాలని చెప్పే ఉద్దేశంతో వచ్చి ఒక నాలుగు రో- ఆ, ఇక్కడ ఇటుకలు పెట్టి వెళ్ళిపోయారు. ఈ రోజు ఆ ఇటుకలు కూడా ఇక్కడ కనిపించడం లేదు. చాలా బాధాకరం ఈ విషయము. ఆ- అటువంటి మన ఆ, పెద్ద ఫిగర్ అయిన అంబేద్కర్ గారి మీద, విగ్రహం మీద ఇటువంటి రాజకీయాలు చేయడం చాలా బాధాకరం. ఇప్పటికైనా ఇంతకు ముందు పాత మున్సిపల్ కమిషనర్ ఉండేవాడు. ఆయన ఒక పెద్ద అవినీతి కింగ్, అవినీతి ఆఫీసర్, అవినీతి లంచకొండ లంచగొండి ఆయన. ఆయన వెళ్ళిపోయాడు. ఏదో మన నంద్యాల ప్రజలు మంచికో మన మన- మన యొక్క అదృష్టం ఆయన వెళ్ళిపోయి కొత్త కమిషనర్ వచ్చారు. ఇప్పటికైనా కమిషనర్ గారు పాతవి పా- పాతవి ఏమేమో పెండింగ్ పనులు ఉన్నాయో అవన్నీ పూర్తి చేయాలి. అందులో ముఖ్యంగా నంద్యాల మున్సిపల్ కమిషనర్ గారి, కొత్త మున్సిపల్ కమిషనర్ గారికి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఏమంటే, ఈ రోజు మీరు వెంటనే దీని గురించి ఒక డ- డేటా తీసుకొని ఇక్కడ ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని ఆ రోజు హామీ ఇచ్చారు. దాన్ని మీ అన్ని ఫైల్స్ బయటకు తీసి వెంటనే మీకు ఒక నెల రోజులు మాత్రమే మేము సమయం ఇస్తున్నాము. నెల నెల రోజుల్లో కూడా ఇక్కడ విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. లేని సందర్భంలో Social Democratic Party of India S D P I మేమే ఇక్కడ విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠిస్తాం. మీతో చేత కాకుంటే మేమే ఇక్కడ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెడతామని ఈ సందర్భంగా చెప్తున్నాను. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని వెంటనే అంబేద్కర్ గారి విగ్రహ పనులు మొదలు పెట్టాలి. లేని పక్షంలో ఖచ్చితంగా మేము చేస్తాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో నంద్యాల మున్సిపాలిటీ కూడా ముట్టడి చేస్తాం ఈ పని జరుపుకుంటే. దయచేసి ఇప్పటికే మించిపోలేదు. ఇప్పటికైనా మన మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు కలుగ చేసుకొని మరి మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే విగ్రహ పనులు పూ- మొదలు పెట్టాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జై భారత్, జై భీమ్, జై ఎస్డిపిఐ.
నంద్యాల జిల్లా నంద్యాల పట్టణంలో బాబా అంబేద్కర్ గారి విగ్రహము మున్సిపాలిటీలో కూర్చోబెట్టాలని నిర్ణయం తీసుకున్నారు. గత రెండు నెలల కిందనే తీసుకున్నారు. కానీ మున్సిపాలిటీ అనేది ఒక చరిత్ర ఉంది. కానీ దాని మనకు రాజ్యాంగంలో ఇచ్చిన మన హక్కుల కోసం ఈ రోజు మనం మాట్లాడుతున్నాం స్వచ్ఛగా అని వారు బాబాసాహెబ్ సాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన స్వచ్ఛనే ఇది. కానీ ఇవన్నీ ఇడిచిపెట్టి వీళ్ళు నాయకులు ఏం చేస్తారంటే, ఏదైనా చిన్న రోడ్డు వేసినారంటే ఆ రోడ్డు కూడా వాళ్ళ విగ్రహం పెట్టుకోవడము, అలాంటి పనులు చేస్తున్నారు. ఇది కోట్ల కోట్లు ఖర్చు పని అయితే ఏం కాదు, ఇది చిన్న పని. ఇది మీరు మొత్తం కలిసినా అంటే మీకు అంత ఒక పది లక్షలలో ప- పని పూర్తయ్యే పని ఇది. కానీ అటువంటి పని కూడా మీరు ఇంత నిర్లక్ష్యం చేస్తున్నారు, ఇంత సులువు చేస్తున్నారంటే కనుక మీరు కావాల్సి చేస్తున్నారు, లేదంటే వాళ్ళకి అవసరం లేని చేస్తున్నారు. కానీ వీధి వీధిలో ఏడ చేసినా, చిన్న రోడ్డు వేసినా అని ఏది చేసినా మీ బొమ్మలు విగ్రహాలు పెట్టి పెట్టుకుంటారు. కానీ మేము Social Democratic Party of India S D party మేము డిమాండ్ చేస్తున్నాము, విగ్రహాలు పెట్టాలనుకుంటే ఒకవేళ రాజకీయ నాయకులు అంబేద్కర్ గారి విగ్రహం పెట్టాలి. ఎందుకంటే వాళ్ళ ప్రతి వాళ్ళకి ఫ్రీడమ్ ఇచ్చినారు ఆయన. ప్రతి వాళ్ళ ఫ్రీడమ్. మీరు ఈరోజు కా- మీరు కార్లలో మున్సిపాలిటీలో అసెంబ్లీలో తిరుగుతున్నారు, మీరు స్వచ్ఛ మీరు మాట్లాడుతున్నారంటే కేవలం వారిని పెట్టిన భిక్ష భిక్షనే ఇది. కానీ అటువంటి వ్యక్తికి మనం మర్చిపోతున్నాం ఈరోజు. అంటే మీరు ఎంత చేతగాని వాళ్ళు కానీ మనకు అర్థమవుతుంది. మరి కానీ మనకు నంద్యాల మనకు ఫారూక్ గారు, ఆ, మున్సిపాలిటీ కమిషనర్ గారు దీని మీద తొందరగా యాక్షన్ తీసుకుని మనకు ఎంత తొందరగా అంత యాక్షన్ తీసుకుని మనకు నంద్యాల పేరు అనేది రావాలని మేము కోరుకుంటున్నాము ఎస్డిఐ పార్టీ.